ఒకప్పుడు స్టార్ హీరోల సినిమాలంటే మినిమం గ్యారంటీ అన్నట్లుండేది. సినిమాకి టాక్ ఎలా ఉన్నా సరే భారీగా ఓపెనింగ్స్ వచ్చేవి. దీంతో బయర్ల పెట్టుబడులు ఈజీగా రికవరీ అయిపోయేవి. చాలా వరకు స్టార్ హీరోల సినిమాలు సేఫ్ ప్రాజెక్టులో ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. స్టార్ హీరోల సినిమాల బడ్జెట్లు అసాధారణంగా పెరిగిపోతున్నాయి. బిజినెస్ ఆశించిన మేర జరగట్లేదు. ఒకవేళ జరిగినా కూడా రికవరీ కష్టమైపోతుంది. సినిమాకి టాక్ తేడా వస్తే చాలు వీకెండ్లోనూ సినిమా చతికిలు పడిపోతుంది. వసూలు ఆశించిన స్థాయిలో ఉండట్లేదు. గతంలో స్టార్ హీరోల సినిమాలకు పోటీగా వేరే సినిమాల్ని రిలీజ్ చేయడానికి భయపడేవాళ్ళు. అలా రిలీజ్ చేసినా కూడా ఆ పెద్ద సినిమాల ముందు ఇవి నిలబడలేకపోయేవి. కానీ ఇప్పుడు మాత్రం స్టార్ హీరోల సినిమాలు రేసులో ఉన్నప్పటికీ కంటెంట్ బలంగా ఉన్న చిన్న సినిమాలు పెద్ద సినిమాలు బాగా దెబ్బతీస్తున్నాయి. రెండు సంవత్సరాల క్రితం power star Pawan Kalyan cinema Bro సినిమాని బేబీ అనే చిన్న సినిమా బాగా దెబ్బతీసింది. కొత్త సినిమా అయిన బ్రో సినిమా వీకెండ్ తర్వాత డౌన్ అయిపోతే ముందు వారం రిలీజ్ అయిన బేబీ సినిమా దాని మించి వసూలు రాబట్టింది. క్రమంగా బ్రో సినిమాకి థియేటర్ తగ్గించి బేబీ సినిమాకి పెంచిన పరిస్థితి. అలాగే పోయిన సంవత్సరం సంక్రాంతికి వచ్చిన మహేష్ బాబు సినిమా గుంటూరు కారం హనుమాన్ అనే సినిమా ముందు నిలబడలేకపోయింది. మహేష్ బాబు సినిమా నుంచి థియేటర్ తీసి హనుమాన్ సినిమాకి ఇచ్చారు. క్రమంగా వసూలు పెంచుకుంటూ పోయిన హనుమాన్ సినిమా ఊహించిన స్థాయిలో కలెక్షన్ రాబట్టింది. గుంటూరు కారం సినిమా వారం రెండు వారాలు తిరిగేసరికి థియేటర్ నుంచి లేచిపోతే హనుమాన్ సినిమా నెల రోజుల పాటు ఆడింది. అలాగే ఈ సంవత్సరం సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్న అంటే mid range movie Game Changer అంటే భారీ సినిమా నిలబడలేకపోయింది. ఇప్పుడు చూస్తే మహా అవతార నరసింహ అనే యానిమేషన్ మూవీ పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు సినిమాని ఓడించేసింది. పవన్ కళ్యాణ్ సినిమా జోరు వీకెండ్ వరకే పరిమితమైంది. ఆ తర్వాత అంతా ఈ కన్నడ సినిమాదే ఆవా. దాని ప్రభావం కింగ్ డమ్ మీద కూడా పడింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే స్టార్లు ఉన్నంత మాత్రాన సినిమాలు ఆడేవి. కంటెంట్ ఉన్న చిన్న సినిమా ముందు పెద్ద సినిమాలు కూడా దిగదుడిపే. ఈ విషయాన్ని గ్రహించి నిర్మాతలు స్టార్లు కాంబినేషన్ వెంట పడటం కంటే కంటెంట్ మీద దృష్టి పెడితే చాలా మంచిది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.